హలో అందరికీ. ఏందబ్బా నూనె పెట్టుకొని ఇంట్లో జిడ్డు ముఖం వేసుకొని ఉన్నా అనుకుంటున్నారా? ఏం చేద్దాం, ఈరోజు ఈ వేడికి తట్టుకోలేక ఆయిల్ పెట్టుకున్నా. ఫుల్ అసలు ఒక మూడ్ ఎట్లుందంటే రిలాక్స్ మోడ్లో ఉన్నా అనమాట. కానీ ఇవాళ ఇష్టంగా సంగటి ఎండు చేపలు చేసుకుందాం, అట్లనే అమ్మని కూడా పిలుద్దామని చెప్పి అనుకున్నా. ఇంకా ఆ వీడియోస్ అన్నీ వస్తాయి అనుకోండి, అమ్మ ఛానల్లో కూడా ఉంటుంది చూడండి. అయితే మన వాళ్ళకి ఎందుకు షేర్ చేసుకోవద్దు అంటే ఈ చేసే కుకింగ్ ప్రాసెస్ ఎందుకు షేర్ చేయొద్దు అని చెప్పి ఇప్పుడు ఈ వీడియో. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ ఏందో తెలుసా? సంగటి, ఎండు చేపలు కూర. ఫ్రిడ్జ్లో చికెన్ కూడా ఉంది, కానీ అది ఇంకెవరు తినరు, ఎందుకంటే సంగటి ఉంటే ఆ కాంబినేషన్లో ఇదే కదా తినేది. సో దానికి కావాల్సినది ఏందో చూపిస్తూ వచ్చేయండి. ఇంట్లో ఫస్ట్ ఎండు చేపలు, బొమ్మిడి చేపలు ఇవి. తర్వాత దాంట్లో మునక్కాయలు వేసి చేస్తున్నాం. మామూలుగా దోసకాయ, చిక్కుడుకాయ ఇట్లా చాలా చాలా వేసుకుని వంకాయ మెయిన్ కాంబినేషన్ అవన్నీ వేసుకోవచ్చు. కానీ ఇంట్లో మునక్కాయలు ఉన్నాయని మునక్కాయలు, టమాటా, ఉల్లిగడ్డ, మామిడికాయ వేసి. ఊరి నుంచి నిన్ననే మా బావ మాకు కాయలన్నీ పంపించినాడు. తినే కాయలు ప్లస్ ఇట్లా దీన్ని తోతాపరి అంటారు కదా మమ్మీ, ఈ కాయలు అనమాట. ఇవి మామూలుగా మేమైతే పచ్చడి చేసుకోరు ఊర్లో, మేము చేసుకుంటాం. మా మమ్మీ నేను అంటే అమ్మనే చేస్తుంది, చేసుకొని తింటాం. ఇవి ఇప్పుడు వేసి వండుతున్నా. మామిడికాయ కాంబినేషన్లో సూపర్ ఉంటుంది. మీకు ఎండు చేపలతో ఏ కాంబినేషన్ ఇష్టమో చెప్పండి. ఇంకా ప్రాసెస్ మొదలు పెడదాం, వచ్చేయండి. ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ వేసి పెట్టిన, ఇది కాగే లోపే సోదేస్తున్నా అనమాట. అది కాగుతూ ఉంటుంది, ఆ తర్వాత మనం మంచిగా మాట్లాడచ్చు అని. ఇందులో మర్చిపోయినా, ఇందులో ఫస్ట్ చేపలు చేపలు ఫ్రై చేయాలి. ఈ చేపలన్నీ ఇందులో వేసుకొని బాగా కడుక్కోవాలి. చేపలు ఇందులో వేసుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు వేపుకోవాలి. మామూలుగా నేనైతే కొన్నిసార్లు ఏపను కూడా ఏపను, అట్లా వేసేస్తా, అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది. కొంతమంది వేపుకుంటారు. అంటే అన్ని రకాలు వండుతాం, ఈరోజు ఈ రకం. అసలు ఇట్లా ఏగినవే ఎంత టేస్ట్ ఉంటాయి తెలుసా, తినేయచ్చు. నాకు ఎండు చేపలు అంటే బాగా ఇష్టము. మేము శ్రీశైలం సైడ్ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి చాలా తెచ్చుకుంటాం. ఎందుకు అక్కడి నుంచి తెచ్చుకుంటాం అంటే అక్కడ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, అంటే క్వాలిటీ అనేది బాగుంటుంది. చేపలు దొడ్డు సైజు, మంచిగా కండబెట్టి ఇట్లా ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ మనకి fifty grams hundred rupees, fifty rupees, hundred rupees అట్లా తీసుకుంటుంటారు. మనకు అక్కడ కిలో ఒక రెండు వందలకు వచ్చేస్తాయి తెలుసా, అంత తక్కువ ప్రైస్. సో అందుకని ప్రైస్ కోసం ఇంకెటు అటు వెళ్తాం కదా పని మీద, ఇంకా అక్కడి నుంచే తెచ్చుకుంటాం. కానీ మా ఊర్లో ఇవి దొరకవు. మా ఊర్లో ఏంటంటే బొమ్మిడి చేపలు దొరకవు, తాటాకు చేపలు ఇట్లా రకరకాలు దొరుకుతాయి, కానీ ఈ బొమ్మిడి చేపలు దొరకవు. అందుకే మా వాళ్ళందరికి కూడా బొమ్మిడి చేపలతో చేసే కూర అంటే మస్తు ఇష్టం, ఈ టేస్ట్ బాగుంటుంది. అంతే, ఇవి వేగిపోయినాయి, తీసేసేయాలి.
ఇవి ఇట్లా తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మామూలుగా ఒట్టిగా నూనెలో ఇట్లా, నాకు గుర్తుంది ఒక ఇన్సిడెంట్ చెప్తా మీకు. మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే, మా అమ్మమ్మ లేదు అంటే మేము నాకు ఊహ తెలిసేటప్పటికే చనిపోయినారు. కానీ ఇంకా మన వాళ్ళు ఉంటారు కదా ఊళ్ళో, మా తాత వీళ్ళు, జీలకర్ర ఆవాలు వేసిన అవి ఏగుతూ ఉన్నప్పుడు ఉల్లిగడ్డ కూడా వేసేస్తా. ఇవి ఏగుతూ ఉన్నప్పుడు చెప్తా. అయితే ఊరు వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ మా అమ్మమ్మ అవ్వలు తాతలు ఉంటారు కదా, వాళ్ళు ఈ చేపల్ని ఇట్లా ఏం చేయలేదు ఏం లేదు, కట్టెల పొయ్యి అవి పెట్టుంటారు కదా, ఆ పొయ్యిలోనే చేపలను అట్లా వేసేసేవాళ్ళు, తాటాకు చేపలు. తర్వాత అవి కాలినాక తీసుకొని దులు దులిపేసి సంగట్లో ఇట్లా పెట్టుకొని తినడం. మా మమ్మీ కూడా ఉంది ఇప్పటికీ అలవాటు, ఇంట్లో మా మమ్మీ తింటది అట్లా, స్టవ్ మీద కాల్ చేసుకుంటుంది గ్రిల్ లాగా తింటది అనమాట. చేపలు, ఎండు చేపల్ని, పచ్చి చేపలు కాదు, ఎండు చేపలని అట్లా స్టవ్ మీద ఊర్లో ఇప్పటికీ తింటారు. ఆ ఇన్సిడెంట్ నాకు అప్పట్లో కొత్తగా ఉండే, కానీ ఏ టేస్ట్ చూద్దురా అని చెప్పి ఇచ్చేవాళ్ళు మాకు పిల్లలకి. కానీ మేము అప్పుడు తినకపోయేది, ఇప్పుడు తింటా అన్నీ. అప్పుడు మీకు అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా? మనకి మెమరీస్ అన్నీ అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళల్లోనే ఉంటాయి కదా, అంటే సమ్మర్ హాలిడేస్ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, ఊరు, వాతావరణం బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకోవాలి. ఇది మన చెట్లదే, ఇప్పుడు ఫ్రెష్గా తెంచుకొని వచ్చి మరీ వండుతున్నా. చెట్లది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఎంత ఎక్కువ ఉన్నా ఇష్టంగా తింటారు. ఇందులో కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నా, కొంచెమే. కొన్నిసార్లు యాడ్ చేయొచ్చు, యాడ్ చేయకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది, కానీ యాడ్ చేసుకోవచ్చు. నాకు మీతో మాట్లాడుతుంటే నోట్లో ఊరిళ్ళు వస్తున్నాయి, ఇది ఎప్పుడెప్పుడు తిందామా ట్రై చేద్దాం, ఆ స్మెల్కి నాకు బాగా, అందుకే తినేస్తా ఒకటి. ఇది వేగుతున్నప్పుడు ఇట్లా టమాటాలు కూడా వేయాలి. కొంతమంది అంటారు ఇట్లా వండుకుంటే తినడం ఇష్టం ఉండదు అని. ఎవరెవరు అలవాటు వాళ్ళది, మనం ఎవరిని ఏ విషయంలో జడ్జ్ చేయలేము. ఒకరికి కొన్నిట్లో మంచి అలవాటు ఉంటుంది, వేరే వాటిల్లో కొన్ని వేరే అలవాట్లు ఉంటాయి. మనం ఎవరిని ఏది అనకూడదు, ఎందుకంటే ఎవరి ఇష్టాలు వాళ్ళే కదా. ఇప్పుడు మీరు అంటారని చెప్పట్లే, ఇంకొకరిని అనకూడదు అని చెప్తున్నా అంతే. నెక్స్ట్ ఇందులో ఉప్పు, చేపల్లో ఉప్పు ఏం లేదు, సో ఉప్పు కూరకు తగినట్టు. నెక్స్ట్ పసుపు. ఈ వంటకాలు ఏంటంటే సింపుల్గా అయిపోతాయి, పెద్ద సాధించి సోదియాల్సిన అవసరం లేదు. అంటే నేను ఏ వంటకం చేసినా సాధించి సోదియను, అది వేరే విషయం. తర్వాత కారం, మా ఇంట్లో కారము టూ మచ్ స్పైస్ ఉంటుంది, కలర్ ఉండట్లే. ఇది మన టాటా బ్రాండ్ అనమాట, కలర్ ఉండకుండా కారం ఎక్కువ. నెక్స్ట్ ధనియాల పొడి, ధనియాల పొడి కూడా కొంచెం వేసుకుంటున్నా. ఇట్లా అన్నీ వేసుకొని కలబెట్టుకోవాలి. ఇట్లా కలబెట్టుకున్నాక ఇందులోనే ఈ మునక్కాయలు కూడా తీసి యాడ్ చేయాలి. మామూలుగా ఎండు చేపల్లోకి వంకాయలు అయితే నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ అని ఇంట్లో లేవు. మునక్కాయలు కూడా సూపర్ ఉంటుంది. మునక్కాయ మటను చూసిరా చెమటలు ఎట్లుంటుంది కిచెన్లో పనిచేసేటప్పుడు తెలియదు కదా, రెడీ అవ్వలేదు అది ఇది అంటారు. ఇక్కడ రెడీ అయి చేసినా కూడా ఒక పక్క ఇట్లా గారిపోతూ ఉంటుంది. పనంతా అయిపోయినాక రెడీ అవుతే బాగుంటుంది అనేది నేను అనుకుంటా. ఇదిగోండి ఎంత బాగుందో, నాకు తెలిసి కారం ఎక్కువ అయి ఉండొచ్చు. ఇది కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఆ మునక్కాయలు కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు అంతే. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అంతే. అవి కొంచెం మెత్తగా అయినాక మళ్ళీ మామిడికాయలు కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత చేపలు వేసుకోవడం. కొంచెం మగ్గింది, ఒకసారి ఇట్లా కలబెట్టుకొని ఈ మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ తీసి యాడ్ చేసుకోండి. మళ్ళీ ఇది కూడా ఒకసారి కలబెట్టుకొని, మామూలుగా ఈ స్టేజ్లో ఏంటంటే ఒకవేళ మామిడికాయలు లేకపోతే చింతపండు పులుసు వేసుకోవచ్చు. మన దగ్గర మామిడికాయలు ఉన్నాయి కాబట్టి ఇంకా చింతపండు పులుసు అవసరం లేదు, మామిడికాయలే. మళ్ళీ ఒకసారి ఇదంతా కలబెట్టేసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. మామిడికాయ అదంతా మళ్ళీ సాఫ్ట్ అవుతుంది. ఇదిగోండి ఇట్లా మామూలుగా అయితే చింతపండు పులుసు ఈ స్టేజ్లో పోసేసుకోవచ్చు మామిడికాయలు లేకుండా. ఇంకా మనం చింతపండు పులుసు వేయలే కాబట్టి ఒక చిన్న చెంబుడు నీళ్ళు, చిన్న చెంబు ఇది, పెద్ద చెంబు కాదు, పోసేసి కొంచెం సేపు ఉడకనియాలి. ఎందుకంటే మామిడికాయ ఇది మునక్కాయ కొంచెం హార్డ్ ఉంటుంది, చేపలు అంటే తొందరగా అయిపోతాయి మనకి, ఉడికిపోతాయి. ఇవి కొంచెం అయిపోయి ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉందన్నప్పుడు మనం చేపలు కూడా యాడ్ చేసుకుంటే అన్నీ ఈక్వల్గా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఇదిగోండి ఇట్లా ఇట్లా తెలుతుంది కదా. ఇప్పుడు ఇందులో ఈ చేప ముక్కల్ని పై పైనే అట్లా. ఏంటివి నాన్న ఇవి?
చేప ముక్కలు
చేప ముక్కలా? అబ్బా, కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసేస్తా.
పడిపోతున్నా ఒకటి.
ఇట్లా వేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడకనిస్తే ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది. తర్వాత చూపిస్తాం మీకు ఫైనల్గా. మధ్యలో ఒకసారి ఇట్లా ఏదైనా లేచున్నా దాన్ని ఒకసారి ఇట్లా మంచిగా ఉడికేటట్టు ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేయాలి. అసలు ఈ వాసన, వా వాసనకే నాకు నోరు ఊరిపోతుంది. అది కాకుండా ఈ ముక్కలు చూసిరా ఎన్ని అనో, అసలు ఎండు చేపలు అన్ని ముక్కలు వేయరేమో కదా అందరూ, కానీ నాకు ఏది తిన్నా చికెన్ తిన్నట్టుగా తృప్తిగా ఎక్కువగా వేసుకొని అసలు చెప్తా ఉంటే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి. అట్లా ఎక్కువగా తినాలి. అది ఏదైనా ఎండు చేపలు కానీ ఒట్టి తునకలు కానీ. ఈ ఇయర్ మేము ఒట్టి తునకలు మిస్ అయిపోయినాం కొన్ని కారణాల వల్ల, అంటే ల్యాండ్లో వర్క్ అవుతా ఉంది, ఆ పనిలో తిరుగుతూ ఉండే అమ్మ వాళ్ళు. ఇంకా ఇక్కడ సిటీలో ఇంకెవరున్నారు, నేను అమ్మనే, మన వాళ్ళందరూ ఊర్లో ఉంటారు. ఇక్కడ మేము చేయాలంటే ఇద్దరం ఖాళీ ఉన్నప్పుడు, ఇద్దరం తీరిగ్గా ఉన్నప్పుడే కదా. అయినా సరే ఇంక ఇప్పుడు కోద్దామంటేనేమో ఇంక వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి, అవి ఎండవు, మొత్తం పాడు పాడైపోతుంది. అయినా అమ్మవారికి మొక్కుంది, అమ్మ మొక్కుంది, చేస్తుందేమో ఒకరోజు చూడాలి. ఇప్పుడైతే ఇది ఇట్లుందనమాట వచ్చింది. ఇదిగోండి ఫైనల్గా ఈ కరివేపాకు కాడ ఇది ఒక్కటి మెలిగింది, చెట్లో నుంచి ఫ్రెష్గా కదా తెంచింది, ఇది ఒక్కటి మెలిగిపోయింది. ఎందుకు మెలిగబెట్టాలి, దీన్ని దించేసి పైన ఇట్లా వేసేస్తా, స్టవ్ కూడా ఆపేస్తా. ఇక్కడ చూసినారా కర్రీ అయిపోగానే ఇట్లా నూనె పైకి వచ్చేస్తుంది, దీన్ని బట్టి చెప్పేయచ్చు కూర అయిపోయింది అని. సంగటి ఏమో రెడీ కాలే, మంచిగా సంగట్లో పెట్టుకొని తిందాము, టేస్ట్ చేసి మీకు చెప్దాము అంటే సరే, కానీ ఇదంతా ఎందుకు, ఫస్ట్ అయితే టేస్ట్ చేస్తా. నాకు అసలు ఇది వండినప్పటి నుంచి నోట్లో ఊరిళ్ళు వస్తూనే ఉన్నాయి. అబ్బా మామిడికాయ పులుపు తగులుతాం, సంగట్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా సంగటి తినకపోతే ఒక్కసారి ట్రై చేయండి, హెల్త్కు హెల్త్, టేస్ట్ మర్చిపోలేరు నేను చెప్తున్నా. ఇది కూడా చేసుకొని తినండి, మీరు ఎట్లా చేస్తారు ఆ స్టైల్ కూడా చెప్పండి. ఇంకోటి ఇది రెడీ అయిపోయింది కదా, సంగటి కూడా అయిపోగానే తమ్ముడు ఛానల్ తమ్ముడు ఛానల్లో ఛాలెంజ్ స్టార్ట్ చేస్తాం. సంగటి ఒట్టి తుణుకలు ఛాలెంజ్ అనమాట. అంటే తమ్ముడు అమ్మ చేస్తారు, నేను చెయ్యను, ఎందుకంటే నేను బాగా తినాలి, ఆస్వాదిస్తా తినాలి, స్లోగా పీల్చుకుంటూ తినాలి. కాబట్టి అది కూడా చూసేయండి, సూపర్ ఫన్ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎట్లా అంటే తిన్నట్టే తెలియరు, బాగా తినేస్తారు. కాబట్టి ఒకసారి చూడండి. ఇంకోటి, మీరు సపరేట్గా మా మమ్మీ తినేది చూడాలనుకుంటున్నారా?
అమ్మ ఛానల్ ఉందిగా, చూసేయండి. అయితే కూర అయితే కంప్లీట్ అయిపోయింది. సంగట్లో తినమని చెప్పినా కదా, సంగటి వండుకోవడం తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇదిగోండి, దొడ్డు బియ్యం అయితే చాలా బాగుంటది. ఎందుకు దొడ్డు బియ్య దొడ్డు బియ్యమే అని స్పెసిఫిక్గా చెప్తున్నా అంటే ఒక జిగట అనేది ఫామ్ అవుతుంది. గంజి, ఈ గంజి కొంచెం ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా బాగుంటది. మన మామూలుగా సోనా మసూరి సన్న బియ్యంలో అసలు ఆ స్టిక్కీనెస్ రాదు, నీళ్ళు నీళ్ళగా ఉంటది. అయితే ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు లేదా ఐదు గ్లాసులు నీళ్లు పోసుకొని మంచిగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇట్లా కొంచెం వాటరీగా ఉన్నప్పుడు దీని మీద పిండి వేసుకోవడమే. నేను పిండి స్టాక్ స్టాక్ పెడతా ఇంట్లో. దీని మీద ఇట్లా. ఇంకా ఇది పిండి అంటారా, కొంతమంది లైట్గా తినేదానికి ఇష్టపడతారు, కొంతమంది పిండి ఎక్కువగా ఇట్లా సంగటిలాగా తినేదానికి ఇష్టపడతారు. అట్లా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఊర్లల్లో అయితే తెడ్డి అవన్నీ ఉంటాయి, మన దగ్గర అవన్నీ ఏం లేవు, పప్పు గుత్తితోనే వేసి వేసేయడమే. ఇది ఇట్లా పెట్టేసి మూత పెట్టాలి, ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసేయాలి. మూత పెడితే ఆ రెండు నిమిషాల్లో ఆ పిండి కూడా కొంచెం ఉడికినట్టు అవుతుంది. తర్వాత కలబెట్టేసుకోవడమే. సూపర్ టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇట్లే కాకుండా ఒట్టి రాగి పిండితో కూడా చేస్తారు, జావ కాదు సంగటి ముద్దనే. అది కూడా ఒకసారి చూపిస్తాము, అయితే నేను కానీ లేదా అమ్మ కానీ. ఇట్లా అయితే ట్రై చేయండి. ఇదిగోండి ఇట్లా ఉడికింది. ఇప్పుడు దీన్ని కలబెట్టుకోవాలి బాగా. మామూలుగా తెడ్డి ఉంటుంది, దాంతో ఇట్లా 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 కలిపేస్తారు. నాకు అది అంత వాటం ఉండదు, అంటే నిజానికి మన ఇంట్లో లేని కూడా లేదు. ఇట్లా బాగా కలిపేసుకోవాలి పిండి అన్నము. ఇంగో మా ఊర్లో మా ఊళ్ళో అందరూ అంటే అవ్వ తాత అవ్వ తాత అంటున్నా అనుకోవద్దు, నాకు కూడా కొత్తగా ఉండేది. నిజానికి రాయలసీమ వాళ్ళు అవ్వ తాత అనే అంటారు, అమ్మమ్మ నానమ్మల్ని ఇద్దరిని అవ్వ అనే అంటారు. ఇప్పుడు మారిపోయిందిలే, ఫ్యాషన్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు అవ్వ అని అంటే మా నిజానికి మా పిల్లలకి మా అమ్మ అవ్వ అవ్వాలి కానీ మా అమ్మ అవ్వ అననీయదు, ఈవెన్ వీళ్ళకి కూడా అలవాటు లేదు. ఆడ ఊర్లో ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో సంగటి లేకుండా ఉండదు తెలుసా. బాగా తింటారు, కొద్దిగన్నా తింటారు, ఏదో ఒక పూటైనా. ఇదిగోండి కలిపేసిన. ఇంకా దీన్ని నీట్గా ఇట్లా పెట్టేసుకొని దీన్ని సిమ్లో ఒక రెండు మూడు నిమిషాలు అంతే, ఆవుటలో అంటే ఆవిరిలో పెట్టినట్టుగా పెట్టేస్తే అయిపోతుంది, సంగటి అయిపోతుంది. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు తర్వాత ముద్దలు చుట్టుకుంటే అయిపోతుంది. ఇదిగోండి అయిపోయింది. ఇంకా ఆపేస్తున్నా. ఆపేసి ముద్దలు చుట్టుకోవాలి. ఫస్ట్ గిన్నెలో కొన్ని నీళ్లు పోసుకొని పారబోయండి అతుక్కోకుండా. నిజానికి చెప్పాలంటే నాకు కూడా ముద్దలు అంత పర్ఫెక్ట్గా రావు. ఏమైంది తల్లి?
తింటున్నావు.
ఆహా పో నాన్నకి పో, నాన్న తినిపోండి.
అది మొత్తమా?
మొత్తం కాదు, టూ టూ గిన్నెలు తీసుకెళ్ళండి, టూ బౌల్స్.
నేను చిన్న ముద్దలు చుడుతున్నా, నాకు పెద్ద కాలుతుంది. మా అమ్మ అయితే చేయితోనే ఇట్లా ఇట్లా అనేస్తుంది, నాకు రావ రాదు ముద్దలు చుట్టడం రాదు. ఏదో ఒక షేప్ ఏ షేప్ అయితే ఏందని నేను తినేస్తా. అంటకపోయింది దేవుడా, అమ్మో నీళ్ళు నాకు రాదులే, వేసేస్తా ఇట్లా. నా ముద్ద వెరైటీ ఉంది కదా. అంతే, ఏదైతే ఏంది షేప్ టేస్ట్గా చేసుకున్నావా తిన్నావా లేదా. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే బాగా చుడతారు, కొంతమంది చేయితోనే టప్ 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 అని. అయిపోయింది. మూడు ముద్దలు వచ్చినాయి, పెద్ద ముద్దలు దగ్గర మూడు వచ్చినాయి. ఇదిగోండి, మొన్న గోకుడు అంటే గోకుడు ఏంది గోకుడు అని అన్నారు. గోకుడు అంటే ఇదే, దీన్నే గోకుడు అంటారు. దీన్ని ఏంటంటే ఇట్లా ఇట్లా చుట్టూ రాగిపిండి ఉంటుంది, అట్లనే దీంట్లో కొన్ని నీళ్లు పోసేసిపోయి పెట్టేసి పొద్దున్న చేసుకుంటే సాయంత్రానికి, లేదా సాయంత్రం చేసుకుంటే రేపు పొద్దున్నకి అందులో ఇంత పెరిగేసి పిసుక్కొని మిగిలిపోయి ఉంటాయి ఏమన్నా రాగిపిండి అది, లేదంటే ఉన్న దీన్నే పెరిగేసి కలబెట్టుకొని తాగేస్తారు. చాలా బలం, మస్తు టేస్ట్ కూడా ఉంటుంది అది. ఇది సంగటి ఫుల్ ఈజీగా చూపించేసినా కదా, మరి ట్రై చేయండి. ట్రై చేసి తిని ఆ టేస్ట్ ఎట్లుందో చెప్పండి. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు అయితే మీకు సంగటి అంటే ఇష్టమో లేదో చెప్పండి. ఈ వంట అయితే రెడీ అయిపోయింది. మీకు ఏమనిపించింది ఈ వీడియో కామెంట్ చేయండి, దాంతోపాటు ఒక లైక్ చేయండి.